నమస్కారం. Olive Media వారు మనకిచ్చిన ఈ అవకాశంలో మూలిక గురించి విశ్లేషించుకుంటున్నాం, పుదీనా గురించి విశ్లేషించుకుంటున్నాం. ఇప్పుడు మనకి పుదీనా మనం అనుకున్న జపనీస్ మింట్ కానీ, peppermint కానీ, స్పియర్ మింట్ కానీ, ఇంకో మింట్ ఉంది, అది మనకి ఇప్పుడు అవసరం భారతదేశంలో లేదు. మనం మాట్లాడుకుంటుంది ఈ మూడు మింట్లు. ఈ మూడు మింట్లు అసలు దేనికి ఉపయోగపడతాయి, ఎలా ఉపయోగపడుతుంది, దానిలో మనకి ఎంత గిట్టుబాటు వస్తుంది, ఏం వస్తుంది, దానికి మనమేమో లెక్కేసుకున్నాం సుమారు 2.5 లక్షలు ఖర్చు, దానికి మనకి ఎలా వస్తుంది, ఏమొస్తుంది అనేది మనం విశ్లేషించుకుందాం. అందులో మనకి ఎక్కువగా మనందరికీ తెలిసింది ఏంటంటే పుదీనాలో ఆకులు చాలా ప్రాముఖ్యత, తర్వాత కొమ్మ చాలా ప్రాముఖ్యత. సో ఆకులును కొమ్మ చాలా చాలా మటుకు ఉపయోగం. దాని నుంచి మనం డిస్టిలేషన్ చేస్తే, దాన్ని వడపోసి దాన్ని ఎక్స్ట్రాక్షన్లో చేస్తే ఫస్ట్ వచ్చేది మెంథాల్ ఆయిల్, మెంథాల్ ఆయిల్ తర్వాత మింట్, తర్వాత లినాల్. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్. అరే ఇవన్నీ ఎక్కడ ఉపయోగపడతాయి, ఎలా ఉపయోగపడతాయి అంటే, ఇప్పుడు మెంథాల్ ఉంది, మెంథాల్ అంతా కూడా మన ఆహారంలో పెడతారు, ఔషధంలో పెడతారు. ఇప్పుడు మనందరికీ కూడా శారీరకంగా ఏదైతే కడుపులో ఇవి ఉన్నాయో, లేకపోతే మిడిపురుగులున్నా, గాలి రెస్పిరేటరీ పనిచేయాలన్నా ఈ మింట్ చాలా మటుకు అంటే ఫ్లేవరింగ్కి చాలా చాలా మంచిది. అందులో మెంథాల్ ఆయిల్ చాలా చాలా మంచిది. ఇవాళ మెంథాల్ ఆయిల్ ఎందులో ఉపయోగపడుతుందంటే అన్ని లూబ్రికెంట్స్ తయారు చేసి, అంటే హెడేక్ కానీ, అమృతాంజనం కానీ, రకరకాల ఏ పేస్ట్లు అయితే చేస్తున్నారో, టూత్ పేస్ట్ కానీ, ఏది మ్యానుఫ్యాక్చరింగ్ చేసినా అన్నిట్లో ఈ మెంథాల్ ఆయిల్ మాత్రం చాలా చాలా మటుకు ఇంపార్టెంట్. దాన్నే అదే ఆకుల్ని కానీ ఆ కొమ్మల్ని కానీ మనం గనక క్రిస్టలైజేషన్ అంటే ఏంటంటే అండి, చక్కెర బిళ్ళలు ఎలా ఉంటాయో అలాగా ఈ మింట్ని తయారు చేసినప్పుడు ఇవాళ మనం అందరం చూస్తున్నాము, చాక్లెట్స్ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్లో కానీ, ఔషధాల్లో కానీ, ఏదైతే శరీరంలో నర్వస్ సిస్టమ్కి యాక్టివేట్ చేయడానికి ఈ మింట్ చాలా మటుకు ఉపయోగపడుతుంది. లినాల్ ఏం చేస్తుందంటే, లినాల్ చేసే పని ఏంటంటే ఏదైతే సబ్స్టిట్యూట్గా పనిచేయాలో ఆ సబ్స్టిట్యూట్కి ఇది మొత్తం పనిచేస్తుంది. సో ఇందులో సుమారుగా మెంతాల్ మంచి క్వాలిటీ వస్తే 1500 నుంచి 2000 రూపాయల లీటర్ ఉంటుంది. అలాగే రెండో గ్రేడ్ వస్తే 500 నుంచి 700 రూపాయల దాకా ఉంటుంది. మూడో గ్రేడ్ వస్తే 200 నుంచి. అంటే ఇదేంటి గ్రేడ్స్ ఎందుకు చెప్తున్నామంటే, ఎప్పుడైతే ఆకు బాగా వచ్చి దానిలో ఆ కెమికల్ కాంబినేషన్స్ ఉంటే, కెమికల్స్ అంటే న్యాచురల్ కెమికల్ కాంబినేషన్స్ ఈ మెంథాల్కి సంబంధించింది ఉంటే మాత్రము చాలా మటుకు అభివృద్ధిదాయకమవుతుంది, అది ఔషధ గుణానికి వెళ్తుంది. రెండో క్వాలిటీ ఏంటి, ఇందాక మనం మాట్లాడుకున్న దానిలో ఏది క్రీమ్స్లో వాటిల్లో వాడడానికి, తర్వాత దీన్ని చేసుకోవడానికి ఉపయోగపడుతుంది, పేస్ట్లలో వాటిలో ఫుడ్ ప్రాసెసింగ్, కాస్మెటిక్స్లో పనిచేస్తుంది. మూడో క్వాలిటీ ఏంటంటే పూర్తిగా దేనికి ఉపయోగపడుతుందంటే బయో సబ్స్టిట్యూట్స్గా పనిచేయడానికి, ఎందులోనన్నా కలుపుకోవడానికి, ఆ సుగంధ భరిత ఫ్లేవరింగ్ అంటాం, ఆ ఫ్లేవరింగ్కి పనికి వస్తుంది మూడో గ్రేడ్. అలాగే మింట్ వచ్చేసి మింట్ క్రిస్టల్స్ ఇప్పుడు మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఇప్పుడు దేవాలయాల్లో, ప్రసాదాల్లో, వీటిల్లో వాడుతూ ఉంటారు. అది మింట్ అన్నమాట. పచ్చకర్పూరం అనే వర్డ్ ఏదైతే ఉందో అది దీనికి సంబంధించిన ఫిల్టరేషన్ అయినప్పుడు అది మనకు వచ్చేది 500కి 10 గ్రాములు, 12 గ్రాములు. అలాగే లెనాల్ ఏంటంటే అది 2000 రూపాయలు. అదేంటంటే పూర్తిగా ఏవైతే ఫ్లేవర్స్ని కంట్రోల్ చేసుకుంటూ బ్యాలెన్స్ చేసి దాన్ని సమసమానంగా చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఓవరాల్గా ఈ డిస్టిలేషను ఇవి మనకు దాని నుంచి వచ్చే బయట అవుట్పుట్ని మనం ఎలాగైతే ఉపయోగించుకుంటామో ఉపయోగించుకుని కాస్ట్ ప్రకారం మనం చేసుకోవడానికి ఆస్కారం. సుమారుగా మనకి ఎకరానికి ఇంచుమించు 1 టన్ను నుంచి 4 టన్నుల ఆకులును కొమ్మలు వస్తాయి. దాన్ని డిస్టిలేషన్ చేస్తే మనకు 30% రావచ్చు, లేకపోతే 40%. ఆ 40% ఆయిల్ ఫామ్లోకి వెళ్తుంది. ఎండబెట్టింది పొడి చేస్తేనేమో అదొక 30% వస్తుంది. ఇంకోటి చివరిగా కాస్మెటిక్స్ ఉపయోగ చేసి 30% వస్తుంది. సో ఓవరాల్గా ఎకరానికి మనం ఎంత లేదన్నా 60,000 నుంచి 70,000 రూపాయలు మనకు ఆదాయం ఒక పార్ట్కి వస్తుంది. అలాగా 3 భాగాలుగా మనం చేసుకుంటే ఇంచుమించు 3.5 నుంచి 4 లక్షల లాభదాయకంగా ఉంటుంది. అది ఉట్టి మన పంట మించి వ్యవహారం చేసుకునేది. సో ఇది మన మింట్ మూలిక గురించి మనం తెలుసుకుంటున్నాం. రేపు ఇంకో మూలిక గురించి ఆలోచిద్దాం, ముందుకెళ్దాం. నమస్కారం.